నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు ఉంటాయి. పలు విత్తన విక్రయ షాపులలో తనిఖీ. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం వర్షాకాలం సీజన్ ప్రారంభమవుతున్న తరుణంలో రైతులకు నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని తిమ్మాపూర్ రూరల్ సిఐ స్వామి అన్నారు. శనివారం మండలంలోని పలు విత్తన విక్రయ షాపులను ఎస్ఐ తాండ్ర నరేష్, ఏవో కిరణ్మయితో కలిసి తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ప్రభుత్వంచే ధృవీకరించబడిన లైసెన్స్ కలిగిన విత్తన విక్రయ షాపుల్లో మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలని సూచించారు. నకిలీ విత్తనాలు కొని మోసపోవద్దని రైతులను హెచ్చరించారు. ఎవరైనా నిబంధనకు విరుద్ధంగా నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు.
చూపించు ఒకసారి. దీంట్లో ఇప్పుడు అన్యూజ్డ్ ఎక్స్పైరీ అన్నీ ఉన్నాయి.